ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో శనివారం ఉదయం భారతదేశ మాజీ ఉప ప్రధాని సమతావాది డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి వేడుకలు అరసవిల్లి మిల్లు జంక్షన్ కూడలిలో ఘనంగా జరిగాయి. కార్యక్రమంలో ముందుగా అరసవిల్లి మిల్లు జంక్షన్ కూడలిలో కాంస్య విగ్రహాన్ని కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, గౌరవ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ కలిసి ఆవిష్కరించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
అలాగే మన రాష్ట్ర మంత్రివర్యులు, కేంద్ర మంత్రివర్యులు, కలెక్టర్ గారు అందరూ కూడా ఆలోచించి ఆ మహానుభావుడికి ఘనమైన నివాళులు అర్పించాలి. ఆయన యొక్క ఆశయాల్ని భావితరాలకు అందించాలంటే ఆయన తాలూకా విగ్రహం మరింత అందంగా ఉండి ఈ సెంటర్లో మనం డెవలప్ చేసుకుంటే ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లిన వాళ్ళు అవుతాం, భావితరాలకు అందించిన వాళ్ళు అవుతామనే ఉద్దేశంతో ఈ మహత్తర కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయితే మధ్యలో కోవిడ్ ఉన్న సందర్భంగా మనం అది ఓపెన్ చేసుకోలేకపోయాం. ఎట్టకేలకు ఈ రోజు ఆయన జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం మనం చేపట్టడం, అలాగే ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుండి విచ్చేసినటువంటి దళిత నాయకులకు, అలాగే శ్రీకాకుళం నియోజకవర్గం నుండి విచ్చేసిన నలుమూలల నుండి విచ్చేసినటువంటి ఎన్డీఏ కూటమి సభ్యులకు, అలాగే మహిళా సోదరీమణులకు, అలాగే విద్యార్థి విద్యార్థులకు అందరికీ, పట్టణ ప్రజలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో చిన్న చిన్న పొరపాట్లు జరుగుతుంటాయి, అవన్నీ పెద్ద మనసుతో మీరందరూ ఆలోచించి మన సొంత ఆ ఇది కార్యక్రమంగా భావించి ఆ మహానుభావుడికి భక్తి శ్రద్ధలతో మనం ఘన నివాళి అర్పించవలసిందిగా అందరినీ కోరుకుంటూ ఈ రోజు ఇంత చక్కటి కార్య
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి అంటే ఏప్రిల్ నెలలో ముగ్గురు మహనీయుల్ని మనందరం స్మరించుకునే అవకాశం ఉన్నటువంటి నెల. అందులో నేను చాలా అదృష్టవంతున్ను. ఈ జిల్లాకి చాలా మంది ప్రాతినిధ్యం వహించారు, చాలా మంది పెద్ద పెద్ద పదవులు కూడా అనుభవించారు. కానీ ఈ విగ్రహాల మీద ఎవ్వరు కూడా దృష్టి పెట్టలేదు. నేను ఆ రోజు బీసీ మంత్రిగా జ్యోతిబా పూలే ప్లేస్ ఒకటి ఎలక్ట్ చేసి నేనే విగ్రహం ఇచ్చి బ్రహ్మాండంగా పెట్టాం. మళ్ళీ మన ఆధ్వర్యంలోనే ఈరోజు జగజ్జీవన్ రావు గారి యొక్క కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసి మనం ఈరోజు అవకాశం ఇచ్చాం. అదేవిధంగా రేపు పద్నాలుగవ తారీఖున బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క కాంస్య విగ్రహం, అందులో మా ప్రమేయం లేదు, దళిత నాయకులకే ఆ బాధ్యత అప్పచెప్పాం. డబ్బు మేము ఇస్తాం, విగ్రహం కూడా మీరే సెలెక్ట్ చేయండి, ఏది బాగుంటుంటే అదే పెట్టాలని. ఈ మూడు విగ్రహాలు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మేము బాధ్యతగా ఉండేటప్పుడు జరగడం ఒక అదృష్టంగా మేము భావిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాను. రేపు పదకొండవ తారీఖున పూలే గారి విగ్రహంగా దండేసి, ఆ రోజు నేను బీసీ మంత్రిగా ఐదు కోట్ల రూపాయలతో బీసీ భవనం ఒకటి మంజూరు చేశాను. తొంభై శాతం పూర్తి చేస్తే దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఐదు సంవత్సరాలు పూర్తిగా విడిచిపెట్టింది. మళ్లీ తొమ్మిది మాసాల్లో ఆ మిగిలిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేశాం. రేపు పదకొండవ తారీఖున బీసీ భవనం కూడా ఓపెన్ చేసుకుంటే చాలా మందికి ఉపయోగపడతాయి. ఈరోజు జగజ్జీవన్ రావు గారు పార్లమెంటేరియన్గా సుదీర్ఘం పనిచేశారు. కేంద్రంలో అనేక మంత్రిత్వ శాఖలకి ప్రాతినిధ్యం వహించారు. దేశానికి ఉప ప్రధానిగా కూడా పనిచేశారు. అటువంటి వ్యక్తి ఆదర్శంగా మనం తీసుకోవాలి. ఆయన అంటరానితనం ఉన్నటువంటి రోజుల్లో ఆ రోజు పోరాటం చేసినటువంటి వ్యక్తి, స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తి, క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఎప్పుడు మనం గుర్తుపెట్టుకొని ఆయన ఆదర్శాలను ఎప్పుడు మనం అవగాహన చేసుకుని ముందుకెళ్లవలసిన అవసరం ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇది ఒక పండగ వాతావరణంలో జరగాలని మన ముఖ్యమంత్రి గారు నందిగామలో స్టేట్ ఫంక్షన్ చేస్తున్నారు. అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో ఇది ఒక పండగ వాతావరణంగా జరగాలని రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా మనం చేసుకుంటున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ రోజు అమరావతిలో
నిర్ణయించేది ఎడ్యుకేషన్, చదువు. అటువంటి చదువు ప్రతి ఒక్కరికి కూడా అవకాశం మనం సమాజంగా మనం అందరూ కూడా బాధ్యత తీసుకొని అందించాలి. ఈ రోజు ఐఏఎస్ లాంటి పొజిషన్లు కూడా మీరు చూస్తే టాప్ ర్యాంకర్స్ డిసేబుల్డ్ కేటగిరీ నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే నెంబర్ వన్ ర్యాంక్ కూడా దివ్యాంగుల వారు ఈ రోజు ఆ ర్యాంకు కొట్టే పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి ప్లాట్ఫామ్ ఇవ్వాలి, వాళ్ళకి సరి సమానమైనటువంటి అవకాశాలు మనం కల్పించాలి. అది అందించగలిగితే వాళ్ళలో అదనంగా ఉండేటటువంటి క్వాలిటీస్, వాళ్ళకు కూడా తెలియనటువంటి క్వాలిటీస్ ద్వారా వాళ్ళు కూడా ముందుకు వెళ్లే అవకాశం ఉంటుంది. ఈ యొక్క పరికరాలతో ఆ పిల్లలందరూ కూడా చక్కగా సద్వినియోగం చేసుకొని వాళ్ళకి మంచి భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరు కూడా చదువుని ఎక్కడా కూడా నిరంతరాయంగా ముందుకు నడిపించుకునే అవకాశం కల్పిస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించండి. ఈ పరికరాలు చక్కగా వినియోగించుకునే అవసర పరిస్థితిలో మీరందరూ కూడా ఉంచాలి. ఈ రోజు తీసుకున్నాం, ఏదో రెండు రోజులు మూడు రోజులు వాడామని కాకుండా పూర్తిగా మీరు కూడా ఎంత ప్రాధాన్యతతో ఈ కార్యక్రమం చేస్తున్నామో పిల్లలకి అవి అందించి ఆ పరికరాలు ఉపయోగంలో తీసుకొని రావడానికి తల్లిదండ్రుల తాలూకా పాత్ర ముఖ్యమైనటువంటిది కాబట్టి వాళ్ళు కూడా సహకరించాలని కోరుతున్నాను. ప్రభుత్వం ద్వారా ఇప్పుడే చెప్పారు కలెక్టర్ గారు, భవితా సెంటర్స్ కూడా చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్స్ కి మనం చేశాం, సుమారు ముప్పై ఉన్నాయి. ఇంకా తాలూకా సెంటర్స్ మనం పెంచుకోగలిగితే మరిన్ని పిల్లలకి కూడా ప్రభుత్వం నుంచి మరింత సహకారం అందించే అవకాశం వాళ్ళకి కలుగుతుంది. దాని మీద కూడా ప్రత్యేక దృష్టి పెడతాం. అలాగే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడికక్కడ ఉన్నటువంటి దివ్యాంగులందరినీ కూడా చూసి సాధారణంగా వాళ్ళు కూడా ప్రభుత్వంతో ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళు ప్రతి సోమవారం కూడా మరి గ్రీవెన్స్ కోసం కలెక్టరేట్ దగ్గరికి వెళ్తున్నారు. ఆ పరిస్థితి చూశాం. దివ్యాంగులు కూడా సాధారణ వాళ్ళతో వాళ్ళందరితో కూడా వస్తే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎండలో ఉండడం కానీ, లైన్ లో రోజంతా వెయిట్ చేయడం కానీ ఇలా ఇబ్బంది పడుతూ వాళ్ళు రావాలనంటే మళ్ళీ వాళ్ళకి తోడుగా ఇంకెవరో రావాలి, దూర ప్రాంతం నుంచి రావాలంటే ఖర్చు పెట్టి మరి రావాలి, పని అవుతుందో లేదో తెలియనటువంటి అయోమయ పరిస్థితిలో ఉంటే ప్రత్యేకంగా ఒక ప్రోగ్రాం వాళ్ళ కోసం పెట్టి ప్రతి మూడవ శుక్రవారం, ప్రతి నెలలో మూడవ శుక్రవారం ఒక గ్రీవెన్స్ కలెక్టరేట్ లో ఏర్పాటు చేసాం. కేవలం దివ్యాంగుల కోసమే ఏర్పాటు చేశాం. ఇలాంటి మంచి నిర్ణయాలు తీసుకొని దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రభుత్వం తాలూకా సహకారం ఏదైతే ఉందో చక్కగా అందడానికి అన్ని కార్యక్రమాలు.